ఉత్తరం చూద్దామండి.
చెప్పండి.
వరంగల్ నుంచి రవి రాస్తున్నారు. ఆంజనేయుని ఉపాసనల్లో బాలాగ్ర పూజ ఉందంటారు, అంటే ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
వాలాగ్ర పూజ అంటే హనుమంతుని తోకకి అనులోమంగా విలోమంగా బొట్లు పెడుతూ పూజ చేయటం. అంటే ఏమిటంటే ముందసలు ఈ వాలాగ్ర పూజ చేయటానికి ఆంజనేయ స్వామి చిత్రము కూడా తోకకి ఏది అడ్డు లేనటువంటి చిత్రాన్ని తీసుకోవాలి. ఆ వాలాగ్ర పూజ చేసేటటువంటి ఆంజనేయ స్వామి తోకకి అడ్డాలు ఉండకూడదు. అలాంటి చిత్రాన్ని తీసుకుని ఒకరోజు పూజ చేయటం. ఈ వాలాగ్ర పూజ రెండు విధానాలు ఉన్నాయి. ఒకటి పూజ చేసి బొట్లు పెట్టడం, రెండవది లోలల్లాంగూలపాతేన మమారాతి నిపాతయ అని చెప్పేటటువంటి లోలలాంగూలాస్త్రం, లాంగూలాస్త్రం ఒకటి ఉన్నది, శత్రుంజయ స్తోత్రము అంటారు.
అవును.
ఆ లాంగూలాస్త్రం పఠించి ఆ తోక మీద బొట్టు పెట్టడం లాంగూలాస్త్రం అది. అంటే ఆయన తోకతో శత్రువుని చాలించి కొట్టేసి శత్రువుని నశింపు చేస్తాడు. అందుకోసమని శత్రుబాధ ఉన్నటువంటి వాళ్ళు ఈ లాంగూలాస్త్రంతో ఈ లాంగూల పూజ చేసే పద్ధతి ఉన్నది. ఒక బొట్టు పెట్టడం, అట్లా ఇరవై బొట్లు పెట్టుకుంటూ వెళ్ళటం తోక చివరిదాకా, మళ్ళీ ఇరవై వెనక్కి బొట్టు పెట్టుకుంటూ రావటం, అట్లా అనులోమంగాను విలోమంగా నలభై రోజులు చేసేటటువంటి ఈ పూజను వాలాగ్ర పూజ అంటారు.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఈ పూజ చేసేటప్పుడు ఆ విగ్రహానికి లేదు ఆ చిత్రానికి ఏమీ అడ్డం లేకుండా ఉండేటటువంటి దాన్ని చూసి పూజ చేయటము, లాంగూలాస్త్రం పఠించటము చేశాక ఒక్కొక్క బొట్టు పెట్టుకుంటూ అట్లా అనులోమంగా ఇరవై రోజులు బొట్లు, విలోమంగా ఇరవై రోజులు ఇరవై బొట్లు పెట్టి చివరి రోజున స్వామికి సంబంధించినటువంటి విశేషార్చన చేసి పూర్తి.